హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన గార్డెన్లో ఎక్కువ కాకరకాయలు వచ్చినప్పుడు లేదా మార్కెట్లో ఎప్పుడైనా కాకరకాయల ధర తక్కువ ఉన్నప్పుడు ఇలా కాకరకాయలను తెచ్చుకొని వెల్లుల్లి కారం చేసి పెట్టుకుంటే త్రీ మంత్స్ పైన వాడుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ చేదు తినను అన్నవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కారం మనకి ట్రావెల్లో లేదా లాంగ్ ట్రిప్స్ వెళ్ళినప్పుడు కూడా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా కాకరకాయల్ని శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. మీకు గింజలు ఇష్టం లేకపోతే కాయని మధ్యలో కట్ చేసుకొని స్పూన్తో గింజలు తీసేసి అప్పుడు ముక్కలుగా చేసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకొని షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని కాకరకాయ ముక్కలు ఇలా విడివిడిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముక్కలు ఒకేసారి ఎక్కువ వేసేస్తే ఫ్రై అవ్వడానికి లేట్ అవుతుంది, ముక్క కూడా సరిగా ఫ్రై అవ్వదు. అందుకే కొంచెం కొంచెం ముక్కలు వేసుకొని మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుంటే బాగా వేగుతాయి. ముక్కల్ని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఆయిల్ రాకుండా స్ట్రైనర్లోకి తీసుకొని ఇంకో గిన్నెలోకి వేసుకోండి. ముక్కలు వేగేలోపు వెల్లుల్లి కారం రెడీ చేసుకుందాం. వెల్లుల్లి కారం కోసం ఒక రోటిలో వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా దంచుకోవాలి. కాకరకాయలు వేయించడం అయిపోయాక ఆ మిగిలిన ఆయిల్లోనే తాలింపు వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉంది అనిపిస్తే కొంచెం ఆయిల్ పక్కకు తీసేయండి. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని అవి వేగాక స్టవ్ బాగా సిమ్లో పెట్టుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసి ఆయిల్లో ఈ కారం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు వేయించిన కాకరకాయ ముక్కలు వేసి బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ. ఇలా తయారు చేసుకున్న కారాన్ని ఎయిర్ టైట్ బాక్స్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా త్రీ టు ఫోర్ మంత్స్ పాటు నిలవ ఉంటుంది. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.